ఉత్సవాల సందర్భంగా చిట్టినగర్లోని శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానంలో అమ్మవారు శనివారం శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. దసరా ప్రారంభమై ఆరో రోజున తెల్లవారుజాము నుంచే భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి అమ్మవారిని దర్శించుకున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర handloom and textile special secretary Sisodia, secretariat CM protocol Ramasubbaiah, secretariat endowment superintendent M Sudhakar, Rajahmundry joint collector Chinnarayudu, Shri Gautam school అధినేత నల్లా సూర్యరావు తదితర ప్రముఖులు అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా శ్రీ నగరాల సీతారామస్వామి శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానం కమిటీ కార్యదర్శి మరుపిళ్ళ హనుమంతరావు, ఆలయ అర్చకులు అమరలింగేశ్వర కృష్ణప్రసాద్ శర్మ, కోశాధికారి పిళ్ళా శ్రీనివాసరావు మాట్లాడుతూ ఈ నెల 29వ తేదీన మూలా నక్షత్రం శ్రీ సరస్వతీదేవి అలంకారం దృష్ట్యా భక్తులు పెద్ద సంఖ్యలో దేవస్థానానికి వస్తారని, దానికి అనుగుణంగా తగిన ఏర్పాట్లు చేశామని వివరించారు. దసరా మహోత్సవాల్లో ప్రతినిత్యం వివిధ రంగాలకు చెందిన పలువురు ప్రముఖులు విచ్చేసి అమ్మవారిని దర్శించుకుంటున్నారని, వారిని ఆలయ మర్యాదలతో స్వాగతిస్తున్నట్లు వివరించారు. దేవస్థాన ప్రాంగణంలోని కళావేదికపై ప్రతిరోజు సాయంత్రం వేళల్లో జరుగుతున్న సాంస్కృతిక కార్యక్రమాలు భక్తులను ఎంతగానో అలరారుస్తున్నాయని చెప్పారు. కళాకారులకు సర్టిఫికెట్లు ఇచ్చి సత్కరిస్తున్నట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో కమిటీ గౌరవ అధ్యక్షులు బెవర సూర్యనారాయణ, సహాయ కార్యదర్శి పొట్నూరి దుర్గాప్రసాద్ రాజా, కమిటీ సభ్యులు పోతిన బేసుకంఠేశ్వరుడు, కామంద నరసింహరావు, మధ్య శ్రీనివాసరావు, మధ్య ఈశ్వరరావు, పోతిన వెంకట ధర్మారావు, పిళ్ళా విజయ్ కుమార్, తమ్మిన సూర్యకుమారి, తొత్తలి భరత్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీమాత్రే నమః. ఈ నగరాల సీతారామస్వామి శ్రీ మహాలక్ష్మి వారి దేవస్థానంలో వేంచేసి ఉన్న శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానంలో దసరా నవరాత్రి ఆరవ రోజు మహాలక్ష్మి అమ్మవారు లలితా పరమేశ్వరిగా భక్తులకి అనుగ్రహిస్తున్నారు. అలాగే ఈ రోజు ఉదయాన్నే ప్రాతకాల సేవ, సుప్రభాత సేవ, అలాగే భక్తుల గోత్రనామంతో విశేషంగా కుంకుమార్చనలు, అమ్మవారికి విశేషమైన అలంకరణ, అమ్మవారు దర్శనమిస్తున్న భక్తులందరికీ కూడాను. అలాగే దసరా శరన్నవరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి ఈ దేవస్థానంలో. అలాగే అడగంగానే ఇచ్చేటువంటి కొంగు బంగారు అమ్మవారు మహాలక్ష్మి అమ్మవారు. కోరికలను భక్తులు ఏదైతే కోరుకుంటారో ఆ కోరికలను కూడా వెంటనే అమ్మవారు నెరవేరుస్తుంది. ఆ భక్తులకు నమ్మకం చేత ఈ దసరా శరన్నవరాత్రి అందరూ కూడా అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాం. శ్రీమాత్రే నమః. ఆలయ ప్రధాన అర్చకులు అమరలింగేశ్వర కృష్ణరాజ శర్మ. శ్రీమాత్రే నమః.
చిట్టి నగర్లో వేచున్న శ్రీ నగరాల సీతారామ స్వామి మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానం కమిటీ ఆధ్వర్యంలో ఎంతో అతి వైభవంగా దసరా శరన్నవరాత్రులు జరుగుతున్నాయి. ఈ రోజు ఆరో రోజు ఆ తల్లి శ్రీ లలితా త్రిపుర సుందరిగా భక్తులకి అలంకరణ, భక్తులు దర్శిస్తున్న తల్లి. ఇది అలా చాలా మంది భక్తులు వేల సంఖ్యలో రావడం జరిగింది. వారందరూ కూడా అన్ని ఏర్పాట్లు చేస్తున్నామండి. అలాగే ఈ రోజు ముఖ్య అతిథి మరి special secretary, principal special secretary Sisodia గారు, ఐఏఎస్ గారు వచ్చారు. అలాగే సీఎం ప్రోటోకాల్ రామసుబ్బయ్య గారు వచ్చారు. అలాగే రెవెన్యూ దేవాదాయ జాయింట్ సెక్రటరీ గారు సుధాకర్ గారు వచ్చారు. అలాగే ప్రముఖులందరూ కూడా అమ్మవారి దర్శనం చేసుకొని చక్కగా వెళ్తున్నారు. వారందరూ కూడా వారి కుటుంబాన్ని అందరూ కూడా ఆ తల్లి, ఆ మహాలక్ష్మి అమ్మవారు, చిట్టినగర్ అమ్మవారు కాపాడాలని చెప్పి, ఈ రాష్ట్రం కూడా ఎంతో శుభ్రంగా ఉండాలి, ఎంతో పాడి పంట కూడా ఎంతో పండాలి. ఆ తల్లి లలితా త్రిపుర సుందరి దేవి ఆశీస్సులతో మరి ఇక్కడ 27 మంది కమిటీ ఆధ్వర్యంలో కూడా ఎంతో చక్కగా జరుగుతుంది. సాయంత్రం పూట కూడా మరి కూచిపూడి నృత్యాలు, అమ్మవారికి ఇష్టమైన కూచిపూడి నృత్యాలు, అమ్మవారి మహిషాసుర మర్దిని అవతారాలు, అలాగే ఎన్నో పిల్లలతో చక్కగా ఆడిస్తున్నాం. అలాగే అందరూ కూడా భక్తులు అమ్మవారి గుడికి వెళ్ళలేను అంటే వాళ్ళు కూడా ఈ అమ్మవారిని దర్శించుకోండి, అమ్మవారిని దర్శించండి అని చెప్పి ఇట్లు మీ కార్యదర్శి డాక్టర్ మరుపూల హనుమంతరావు, చిట్టినగర్ అమ్మవారి గుడి.
పుట్నూరు దుర్గాప్రసాద్ అండి, శ్రీ నగరాల సీతారామ స్వామి మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానం జాయింట్ సెక్రటరీ. ఈరోజు ఆరో రోజు కార్యక్రమంలో ఈ రోజు దసరా మహోత్సవాల్లో అమ్మవారి యొక్క విశిష్ట అవతారంలో ఆ లలిత త్రిపుర సుందరి దేవి అమ్మవారిగా ఈరోజు అలంకరణ భక్తులందరికీ ఆశ ఇచ్చేస్తున్నారండి, దర్శనమిస్తున్నారు. మరి ఈ రోజు మాకు వచ్చిన అమ్మవారి గుడి యొక్క చుట్టుపక్కల పరిసర ప్రాంతాల నుంచి కూడా 1500 మంది సుమారు ఉభయదాతలందరూ కూడా అమ్మవారిని దర్శించుకుంటున్నారు. తదితరులు భక్తులందరికీ ఈ రోజు సెలవులు ప్రకటించిన శనివారం, ఫోర్త్ సాటర్డే, ఆదివారం, మరి ఈ 2 రోజులు కూడా చాలా కిక్కిరిసిపోతారు. మరి ఈ చుట్టుపక్కల కూడా శ్రీ కనకదుర్గమ్మ గుడి అమ్మవారికి కూడా దర్శనం వెళ్ళలేక కూడా ఈ అమ్మవారిని దర్శించుకొని అనేక మంది వస్తుంటారు. మాకు కూడా ఇక్కడ అమ్మవారి యొక్క దర్శనం గురించి కూడా ఎండోమెంట్ శాఖ కానీ, పోలీసు వారు కానీ, మరి ఈ యొక్క మీడియా వారు కానీ వీళ్ళందరూ కూడా మాకు ఎంతో చాలా అభినందనలు చెప్పాలండి. మరి ఈ కార్యక్రమంకి మాకు కోశాధికారి గారు పిల్లా శ్రీనివాస్ గారు, మా యొక్క టెంపుల్ యొక్క కార్యదర్శి అయిన డాక్టర్ మరిపల్లి హనుమంతరావు గారు, మరి వీరందరూ కూడా ప్రత్యేకంగా 27 మంది కమిటీ సభ్యులతో కూడా ఈ దేవస్థానం ముందుకు ఇదవుతుందండి. మరి ఈ రోజు అమ్మవారి అలంకరణ యొక్క విశేష భక్తులు మరి దర్శించుకోవాల్సిందిగా కోరుచున్నాం.
Like, subscribe and press the bell icon for new updates.